పొగాకు పంటకు సంబంధించి ప్రత్యామ్నాయాల గురించి అమ్మనబ్రోలు గ్రామంలో సోమవారం పంచాయతీ ఆవరణలో సభ జరిగింది. సభకు ఉప సర్పంచ్ యజ్వేంద్రబాబు అధ్యక్షత వహించారు. సభలో మినుము, పెసర్లు పొగాకు ప్రత్యామ్నాయాలని చెప్పి చెబుతా సస్యరక్షణ గురించి మాట్లాడారు.
డిసెంబర్ మాసంలో ఈ చలి పగలు ఉష్ణోగ్రతలు ఎక్కువ, రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువ ఉన్నప్పుడు ఈ ఈ తెగులు వస్తుంది, బూడిద తెగులు వస్తుంది. ఈ బూడిద తెగులుకి మనం పోవటానికి ఈ బ్లైటెక్స్ అనేది మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి, కాపర్ ఆక్సి క్లోరైడ్ అంటారు, మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ బూడిద తెగులు కూడా రాదు. ఇప్పుడు దాదాపుగా రెండు వేల ఎకరాల దాకా జొన్న పడుతుంది ఆ గ్రామాల్లో మొత్తం. ఎందుకంటే వాళ్ళు జొన్నకు అలవాటు పడిపోయారు. జొన్న మనకి తక్కువ రోజుల పంట, డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంట. అది కూడా మనకి ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాలు, ఇరవై మూడు క్వింటాల దాకా దిగుబడి వస్తుంది. ఒక తడిస్తే మళ్ళీ దిగుబడి కూడా కొంచెం పెరిగేదానికి అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ పదహారు వందల నుంచి పదిహేను వందల దాకా వాళ్ళు అమ్మటం జరిగింది. కనుక అది ఏం లేదు, ఒకసారి విత్తన శుద్ధి, మైలుతత్వం అంటారు మనం. ఈ మైలుతత్వంతో ఒకసారి విత్తన శుద్ధి చేసుకొని వేసుకున్నట్లయితే దీంట్లో పురుగులు కానీ తెగులు కానీ చాలా తక్కువ వచ్చినా కూడా చాలా సింపుల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా మంచి ఆదాయంగా ఉంది. అలాగే మొక్కజొన్న, మొక్కజొన్న అనేది కూడా మనకి ఇప్పుడు ఆల్టర్నేటివ్ పంట కింద ఎక్కడైతే నీటి వసతి ఒక తడి కనుక కంపల్సరీగా ఇవ్వగలిగితే, ఎక్కడైనా మన గుండ్లకమ్మ దగ్గరలో, కాలువ దగ్గరలో ఎక్కడన్నా ఒక తడి కనుక ఇవ్వగలిగితే మొక్కజొన్న కూడా మనం వేసుకోవచ్చు. కనుక మొక్కజొన్న వేసుకున్నా సరే మనకి మంచి ఆదాయం కింద ఉంటుంది. మన పొగాకుకి ప్రత్యామ్నాయంగా వేసుకునే పంటలు, ప్రతి పంటని, అది ఏ పంట అయినా కానీ, అది పొలం ఖాళీగా ఉన్నా సరే, మీ పొలం ఖాళీగా ఉన్నా సరే ఈ పంట దాన్ని ఈ పంటలో నమోదు చేసుకోవాల్సిందే. భూమి ఏదైనా సాగుగా సాగుకు సంబంధించిన ఏ భూమి అయినా సరే, అది పంట ఉన్నాయి లేకపోని ఖాళీగా ఉన్నా సరే దాన్ని మనం ఈ ఈ పంట యాప్లో అప్లోడ్ చేయాల్సిందే. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన వ్యవసాయ శాఖ ద్వారా, ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని లబ్ ఏ లబ్ధి రావాలన్నా సరే, ఎటువంటి స్కీమ్ అమలు చేయాలన్నా సరే ఈ ఈ పంట ద్వారానే రైతులకు అమలు చేయడం జరుగుతుంది. ఉదాహరణకి మనం అనుకున్నట్టు పంట నష్టపరిహారం అందజేయాలంటే ఇదివరకు మేము గ్రామంలో తిరిగి పంట నష్టపరిహారం రాసి వాటిని లిస్టులుగా తయారు చేసి మామూలుగా కంప్యూటర్లో టైప్ చేసి పంపించేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, ఈ క్రాప్కి సంబంధించి ఒక యాప్ ఇచ్చారు మనకి. మిగతా అన్నిటిలాగా ఇప్పుడు యాప్లు ఉన్నట్టు దీనికి కూడా ఒక యాప్ ఇచ్చారు. ఇప్పుడు ఆ యాప్లోనే మనం ఈ పంట నష్టపరిహారం వివరాలు నమోదు చేయాలి. ఏది ఈ క్రాప్ యాప్లోనే నమోదు చేయాలి. ఈ క్రాప్ యాప్లో పంట నష్టపరిహారం పేరు ఎప్పుడు తీసుకుంటుంది అంటే ఎవరైతే ఈ క్రాప్లో ఉంటారో వాళ్ళ పేరే దాంట్లో తీసుకుంటుంది. ఈ క్రాప్లో లేని పేర్లు అయితే తీసుకోదు. కనుక మా లెక్కలో రైతు వారిగా అంటే రైతు ఎవరంటే ఎవరైతే ఈ పంట చేసుకుంటారో వాళ్ళు మాత్రమే వ్యవసాయ శాఖ దృష్టిలో రైతు కింద లెక్క. కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పంట అనేది చేయించుకోవాలా. ఈ పంట నష్టపరిహారం నమోదు చేసుకోవటానికి తప్పనిసరిగా ఈ పంటలో నమోదై ఉండాలా. తర్వాత పంట ఉత్పత్తులు అంటే పంట ప్రతి పంటకి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక మద్దతు ధర ప్రకటిస్తుంది.
ప్రతి సంవత్సరం. ఉదాహరణకి వరికి వచ్చేళ్ళకి ఇరవై మూడు ఇరవై మూడు వందలు ఈ సంవత్సరం క్వింటాల్కి వచ్చి, అదే శనగకి వచ్చేళ్ళకి యాభై ఆరు వందల యాభై. ఇట్లా ప్రతి పంటకి కూడా మద్దతు ధర ప్రకటిస్తుంది అన్నమాట. ప్రకటించిన తర్వాత రేపు పంట కోత అయిపోయిన తర్వాత రైతు ఇంటికి ధాన్యం ఏదైనా పంట ఉత్పత్తులు ఇంటికి వచ్చే టైంలో మద్దతు ధర కంటే బయట మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో ఆ ధర కంటే తక్కువ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పంట ఉత్పత్తుల్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. ఉదాహరణకి మనకి ధాన్యం కొనుగోలు చేస్తున్నాం, శనగలు కొనుగోలు చేస్తున్నాం. ఇంకా ఎక్కువ విస్తీర్ణంలో మనకి ఏ పంట అయినా ఉంటే ఆ పంటకు సంబంధించిన ఉత్పత్తులు ఏదైనా ఉంటే తప్పనిసరిగా మనకి జొన్నలు కానీ కందులు కానీ ఏ పంట ఉన్నా సరే ఎక్కువ విస్తీర్ణంలో ఉంటే తప్పనిసరిగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మనకి కొనుగోలు కేంద్రాల ద్వారా కొంటారు. ఇవి అమ్ముకోవాలంటే తప్పనిసరిగా ఈ పంటలో రైతు నమోదై ఉంటేనే దీంట్లో అవకాశం ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఈ పంటలో నమోదు అవ్వాలి. తర్వాత సున్నా వడ్డీ రుణాలు అంటే వడ్డీ లేని రుణాలు అంటారు. ఉదాహరణ దానికి ఏంటంటే లక్ష లోపు ఎవరైతే పంట రుణం తీసుకొని సకాలంలో తిరిగి చెల్లిస్తారో వాళ్ళకి వడ్డీ రాయితీ వస్తుంది, అంటే సున్నా వడ్డీ వస్తుంది అనమాట. అంటే వడ్డీ మీరు కట్టిన వడ్డీ మళ్ళీ మీ మీ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది అనమాట. కనుక ఇది ఈ వడ్డీ రాయితీ రావాలన్నా సరే ఈ పంటలో ఈ పంటకి ఈ సంవత్సరం నుంచి ఈ పంటకి లింక్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ పంటలో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ వడ్డీ లేని రుణాలు కూడా రావడం జరుగుతుంది అనమాట. అది కాకుండా మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సరం పంటల బీమా పథకం, పంటల బీమా ప్రధానమంత్రి ఫసల్ బీమా ప్రధానమంత్రి పంటల బీమా పథకంలో గతంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం వచ్చింది, నాలుగు సంవత్సరాలు రాలేదు. ఉచిత పంటల బీమా పథకం అమలు అన్నారు, కానీ అది టైంలో చెల్లించకపోవడం ఏదో కొన్ని కారణాల వల్ల రాలేదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక మంత్రులు ఐదు మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసి అధికారులతో ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు రైతు కూడా కొంత ప్రీమియం చెల్లించాలి, చెల్లిస్తే రైతుతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సకాలంలో చెల్లిస్తాయనే ఉద్దేశంతో ఇప్పుడు రైతు కూడా కొంత ప్రీమియం కొంత మినిమం ప్రీమియం చెల్లించాలని పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకి ప్రతి మనకి మన మండలం మన మన జిల్లాలో ఐదు పంటలు నోటిఫైడ్ క్రాప్స్, ప్రతి మండలానికి ప్రతి జిల్లాకి కొన్ని పంటలు నోటిఫై చేస్తుంది ప్రభుత్వం. దాని ప్రకారమే మనం ఆ పంటలకు మాత్రమే మనం క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ శనగలకు వచ్చేళ్ళకి మనకు పూర్తి ప్రీమియం ఎంతంటే ముప్పై రెండు వేలు, పూర్తి ప్రీమియం ముప్పై రెండు వేలు వస్తుంది. అదే మినుములకు వచ్చేళ్ళకి ఇరవై వేలు వస్తుంది. తర్వాత మొక్కజొన్నకు వచ్చేళ్ళకి ముప్పై ఐదు వేలు, వరికి వచ్చేళ్ళకి నలభై మూడు వేలు, మిరపకు వచ్చేళ్ళకి లక్ష ఐదు వేలు, అదే జొన్నకు వచ్చేళ్ళకి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇది పూర్తి ప్రీమియం. శనగలకు వచ్చేళ్ళకి మనం కట్టవలసిన రైతు చెల్లించవలసింది మూడు వందల అరవై ఎనిమిది, మినుములకు వచ్చేళ్ళకి నూట మూడు, మొక్కజొన్నకు నూట ఐదు, వరికి రెండు వందల పదిహేను, మిరపకు వచ్చేళ్ళకి ఐదు వందల ఇరవై ఐదు. ఇది పూర్తి ప్రీమియం మనకి మన రైతు చెల్లించాల్సిన ప్రీమియం. వరి తప్పితే వరి ఒకటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు దాకా టైం ఉంది. మిగతా అన్నీ కూడా పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి మనం లోపు ఈ ప్రీమియం చెల్లించుకోవాలి. ఒకవేళ అప్పటికి పంట వేయలేకపోతే మనం రైతు ఇట్లా వేస్తున్నానని ఒక చిన్న లెటర్ రాసిస్తే మేము సర్టిఫై చేసిస్తాము. దాని ద్వారా మీరు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది చేసుకోవచ్చు. ఇది ఎట్లా అంటే మనకి క్రాప్ లోన్ తీసుకుంటే మనకి క్రాప్ లోన్ కనుక తీసుకుంటే బ్యాంకులో లోన్ తీసుకునేటప్పుడే బ్యాంక్ మేనేజర్ ఏం చేస్తాడంటే మీకు తీసుకునే లోన్కి క్రాప్ ఇన్సూరెన్స్ కట్ చేసుకొని మీకు క్రాప్ లోన్ మిగతాది ఇస్తాడు. ఇది క్రాప్ ఇన్సూరెన్స్ లోన్ ఫార్మర్స్కి అయితే ఆటోమేటిక్గా బ్యాంక్లోనే కట్ అయిపోద్ది. నాన్ లోనీ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం డైరెక్ట్గా మీ మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటరు అంటే కామన్ సర్వీస్ సెంటర్ అనేవి కొన్ని ఉన్నాయి. ఈ కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి తీసుకెళ్ళి మీ ఆధారు, మీ బ్యాంక్ పుస్తకము, తర్వాత మీ పొలం పాస్బుక్, మీరు పంట వేసినట్టు ధృవీకరణ పత్రం అది మా మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇస్తాడు. ఈ పంట వేసినట్టు వేస్తే మీ ఈ క్రాప్ చేయించుకుంటే ఈ క్రాప్ ఐడి ఆ వివరాలన్నీ రాస్తాడు. వెయ్యకపోతే వేస్తున్నానని ఒక లెటర్ అతనికి ఇస్తే దానికి తగ్గట్టు అతను మళ్ళీ ఇతను సర్టిఫై చేసి ఇస్తాడు. గ్రామం యూనిట్గా, మండలం యూనిట్గా, జిల్లాల యూనిట్గా అమలు చేయడం జరుగుతుంది. దీంట్లో ఖరీఫ్కి వచ్చేళ్ళకేమో వరిని గ్రామం యూనిట్గా తీసుకొని అమలు చేయడం జరిగింది. గ్రామం వరిని ఇప్పుడు రబీలో ఉన్నాం కాబట్టి మనం రబీకి వచ్చేళ్ళకి మనకి శనగని గ్రామం యూనిట్గా తీసుకోవడం జరిగింది. వరిని మాత్రం మండల యూనిట్గా తీసుకోవడం జరిగింది. మిరపను మాత్రం రెండు మూడు మండలాలకి ఒక యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. లెక్కగట్టే శాఖ నుంచి ఒక సర్వే నెంబరు మన గ్రామానికి ఇస్తారు. గ్రామం యూనిట్ అయితే ఆ గ్రామంలో ఆ సర్వే నెంబర్లో ఆ పంట నేను వేసున్నాను అనుకో, నా నా సర్వే నా పొలంలో ఆ సర్వే నెంబర్ వచ్చింది, నేను ఆ పంట ఆ పొలంలో శనగేసి ఉంటే నా పొలంలోకి వచ్చి మా అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ తర్వాత స్టాటికల్ డిపార్ట్మెంట్ నుంచి ఏఎస్ఓ కానీ ఒకరు ఒకరు వస్తారు. ఒకరు వచ్చి ముందుగానే మీకు చెప్తారు, మీ పొలంలో ఈ సంవత్సరం ఈ క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ సంబంధించిన ప్లాట్ మీ దాంట్లో సెలెక్ట్ అయిందని చెప్తారు. చెప్పిన తర్వాత దాంట్లో వాళ్ళు ఐదు ఇంటూ ఐదు మీటర్ ఐదు మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పులో మార్కింగ్ చేసుకుంటారు. మార్కింగ్ చేసుకున్న తర్వాత రేపు పంట కోసేటప్పుడు మీకు చెప్తారు, మాకు ఒక రోజు ముందు చెప్పండి అని. చెప్పిన తర్వాత మీకు కోసే కంటే ఒక రోజు ముందు మా వాళ్ళు వచ్చి కోసి దాంట్లో నూర్చిన తర్వాత వచ్చిన దిగుబడి అయితే ఏదంతా ఉందో ఆ దిగుబడిని ఆ గ్రామం యూనిట్కి అయితే ఆ గ్రామానికి వచ్చిన దిగుబడిగా పరిగణిస్తారు. అప్పుడు ఆ గ్రామం మొత్తానికి అదే దిగుబడి కింద లెక్క కడతారు. దాంట్లో ఎక్కువ వస్తే ఎక్కువ ఉంటుంది, తక్కువ వస్తే తక్కువ ఉంటుంది. ఇప్పుడు అంతా బాగా వచ్చి దాంట్లో తక్కువ వచ్చింది అనుకో ఇన్సూరెన్స్ వస్తుంది, అంతా తగ్గిపోయి దాంట్లో ఎక్కువ వచ్చినా ఇన్సూరెన్స్ రాదు. ఈ దిగుబడిని గత ఐదు సంవత్సరాల సరాసరి దిగుబడితో పోల్చి చూస్తారు. గత ఐదు సంవత్సరాల సరాసరి సరాసరి దిగుబడి ఏడు క్వింటాలు ఉందనుకోండి మన గ్రామానికి, ఇప్పుడు ఐదు క్వింటాలు వస్తే రెండు క్వింటాలు తేడా వచ్చింది. ఆ రెండు క్వింటాలకి మనకి క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఆ విధంగా మనకి క్రాప్ ఇన్సూరెన్స్ అమలు చేస్తారు. ఒక ఇండివిజువల్ రైతుకో లేకపోతే ఒక ఇద్దరికో ముగ్గురికో నష్టపోయినంత రాదు. అది ఒక గ్రామం యూనిట్గా, మండలం యూనిట్గా, కొన్ని పంటలకు జిల్లా యూనిట్గా కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక పది ఎకరాలకు పన్నెండు ఎకరాలకు చేసుకుంటే అది ఇన్సూరెన్స్ కూడా కవర్ అయ్యిద్ది. ఒకవేళ మనం ఏదన్నా నష్టపోయి నిజంగా నష్టపోయి మనకి ఇన్సూరెన్స్ కవర్ అయితే ఆటోమేటిక్గా మనకి ఈ లెక్క ప్రకారం మనకి ఎంతైతే నష్టం జరిగిందో అంత నష్టపరిహారం వచ్చేదానికి అవకాశం ఉంది కనుక తప్పనిసరిగా మనం ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా చేసుకోండి.